విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. shyam institute పోలీస్ SI మరియు constable ఉద్యోగాలకి పెట్టింది పేరు. అటు ఆంధ్రాలో కానీ ఇటు తెలంగాణలో కానీ ఎస్ఐ constable కి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి shyam institute తరపు నుండి మెటీరియల్ని అప్డేట్ చేయడం జరిగింది. అన్ని సబ్జెక్టుల యొక్క మెటీరియల్ కూడా ప్రస్తుత కాంపిటేటివ్ ధోరణికి తగ్గట్టుగా అప్డేట్ చేసి విద్యార్థులకు అందించడం జరుగుతుంది. సహజంగా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో ఒక మాట చెబుతారు, 10 పుస్తకాలని ఒక్కసారి చదవడం కాదు, ఒక పుస్తకాన్ని 10 సార్లు చదవటం అని. మీరు ఒక సబ్జెక్ట్కి స్టాండర్డ్ బుక్ ఒకటి ఎంచుకోండి, దాన్ని 10 సార్లు చదవండి, 100% మీకు ఉద్యోగం వస్తుంది అని చెప్పి. ఎస్ఐ constable ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు ఏ పుస్తకం చదివితే మాకు ఉద్యోగం వస్తుంది అనేటటువంటి సందేహాలకు సమాధానం చెబుతూ shyam institute తరపున అన్ని సబ్జెక్టులకు కూడా స్టాండర్డ్ మెటీరియల్, అప్డేటెడ్ మెటీరియల్ ఇవ్వటము అనేది జరిగింది. దీనికి తగ్గట్టుగా online మరియు ఆఫ్లైన్ క్లాసులను అప్డేట్ చేయటము అనేది జరిగింది. విద్యార్థులారా, ప్రస్తుతం నేను మీ ముందు ఇండియన్ హిస్టరీ ఏదైతే ఉందో, ఇండియన్ హిస్టరీ బుక్లో జరిగినటువంటి అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో అప్డేట్స్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. భారతదేశ చరిత్ర, ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర, ఆధునిక భారతదేశ చరిత్ర అనేటటువంటి మూడు విభాగాలుగా ఉంటుంది. సహజంగా మనకి constable ఎస్ఐలలో 30 నుంచి 35 ప్రశ్నలు రావడం జరుగుతుంది. ఒక్కొక్కసారి 45 నుంచి 50 ప్రశ్నలు రావడం జరుగుతుంది. మొన్న రీసెంట్గా జరిగిన తెలంగాణ constable ప్రిలిమినరీ ఎగ్జామ్లో 48 ప్రశ్నలు ఇండియన్ హిస్టరీ మరియు తెలంగాణ హిస్టరీ నుంచి రావటం అనేది జరిగింది. అంటే దీని ప్రాధాన్యత రోజు రోజుకి ఎలా పెరుగుతుంది అనేటువంటి అంశం మీకు అర్థమవుతుంది. కాబట్టి విద్యార్థులారా, ఈ ఇండియన్ హిస్టరీ లేదా shyam institute material, shyam institute క్లాసులు విని ఇప్పటి వరకు చాలామంది తమకు ఎంతో ఇష్టమైనటువంటి యూనిఫామ్ ఉద్యోగాలను చేపట్టడం జరిగింది. మాకు గతంలో స్టేట్ ఫస్ట్ రావటం అనేటువంటిది జరిగింది. లాస్ట్ టైం జరిగినటువంటి నోటిఫికేషన్లో కొద్ది మంది విద్యార్థుల యొక్క ఫోటోలను మీ ముందు ఉంచటం అనేటువంటిది జరుగుతుంది. తెలంగాణ ఏదైతే ఉందో తెలంగాణ పరీక్షల్లో స్టేట్ ఫస్ట్ మాదే, ఆంధ్ర ఎగ్జామ్లో కూడా స్టేట్ ఫస్ట్ మేమే సాధించటం అనేది జరిగింది. కాబట్టి విద్యార్థులారా, మీరు ఏ మెటీరియల్ చదివితే మాకు పరీక్షల్లో ఎక్కువ మార్కులు వస్తాయి అంటే మొన్న జరిగినటువంటి తెలంగాణ ప్రిలిమినరీ ఎగ్జామ్స్ మళ్ళీ నిరూపించాయి, shyam institute మెటీరియల్లోంచి ఎక్కువ ప్రశ్నలకు సమాధానాలు రావడం జరుగుతుంది అని చెప్పి. ఇండియన్ హిస్టరీలో చాలా సిస్టమేటికల్గా ప్లాన్ చేయటం అనేది జరిగిందండి. మొత్తం అన్ని చాప్టర్లని కూడా దీంట్లో పొందుపరచటం అనేది జరిగింది. ఆ చాప్టర్ల యొక్క వివరాలను ఒకసారి మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. ఓకే స్టూడెంట్స్, మన హిస్టరీ పుస్తకంలో ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర, ఆధునిక భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా క్రోడీకరించడం జరిగింది. మనం ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించి చూసినట్లయితే చరిత్ర పరిచయము, సింధు నాగరికత, ఆర్య నాగరికత మరియు నూతన మతాల ఆవిర్భావము, ఇలా ప్రతి చాప్టర్ని కూడా ఇవ్వడం జరిగింది. ఆ చాప్టర్ తరువాత స్టాండర్డ్ ప్రాక్టీస్ బిట్లను ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా చివరన ఆ చాప్టర్లో ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రీవియస్ బిట్లు, రీసెంట్గా 2022లో తెలంగాణలో జరిగినటువంటి ఎస్ఐ constable ప్రిలిమినరీ బిట్లను కూడా కలిపి ప్రీవియస్ బిట్లను ఇవ్వటము అనేటువంటిది జరిగింది. అంటే మీకు మెటీరియల్ ఇవ్వడం జరిగింది చదువుకోవటానికి. ఆ మెటీరియల్ కూడా సోది లేకుండా డైరెక్ట్గా పాయింట్లను ఇవ్వడం జరిగింది. ప్రతి పాయింట్ కూడా ఎగ్జామ్లో వచ్చే విధంగా రూపొందించడం జరిగింది. నెక్స్ట్, అవి మీరు చదివిన తర్వాత ఎంతవరకు గుర్తుందో చెక్ చేయటం కోసం ప్రాక్టీస్ బిట్లు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, మీరు చదివింది పరీక్షల్లో ఎంతవరకు ఉపయోగపడుతుందో తెలుసుకోవడం కోసం ఎగ్జామినేషన్ ప్రీవియస్ బిట్స్ ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఈ విధంగా ప్రాచీన భారతదేశ చరిత్ర ఏదైతే ఉందో ప్రాచీన భారతదేశ చరిత్ర యొక్క ఇండెక్స్ ఉందండి. ఆ తర్వాత మధ్యయుగం, రాజపుత్రుల యుగం దగ్గర నుంచి మొదలుపెట్టి తొలి దక్షిణ భారతదేశ రాజ్యాలు, ముస్లిం దండయాత్రలు, ఢిల్లీ సుల్తానులు, మలి దక్షిణ భారతదేశ రాజ్యాలు, మొఘల్ సామ్రాజ్యం, మరాఠా సామ్రాజ్యం, ఇలా భక్తి ఉద్యమం వరకు కూడా మధ్యయుగం ఏదైతే ఉందో మధ్యయుగంలో ఇవ్వటం జరిగిందండి. నెక్స్ట్, ఇక దీని తర్వాత ఆధునిక భారతదేశ చరిత్ర. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏమిటి అంటే, గ్రూప్ 2 లాంటి పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు సార్ మాకు ఈ మెటీరియల్ ఉపయోగపడుతుందా అంటే, గ్రూప్ 2లో ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర సిలబస్లో లేదండి. ఆధునిక భారతదేశ చరిత్ర మాత్రమే ఉందండి. ఆధునిక భారతదేశ చరిత్రకు సంబంధించి గ్రూప్ 2 ఏదైతే ఉందో గ్రూప్ 2 మన shyam institute మెటీరియల్లో స్టాండర్డ్గా సరిపోవటము అనేటటువంటిది జరుగుతుంది. ఓకే, మొన్న రీసెంట్గా జరిగినటువంటి గ్రూప్ 4లో 4 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇండియన్ హిస్టరీకి సంబంధించి 4 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. 4 ప్రశ్నలు కూడా మెటీరియల్లో ఉన్నాయండి. లోక్ హితువాది గోపాల హరిదేశ్ముఖ్, ఇవన్నీ కూడా మన మెటీరియల్లోంచే ఇవ్వటము అనేటటువంటిది జరిగింది. కాబట్టి విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, ఇది చాలా కష్టపడి చాలామంది అధ్యాపకుల యొక్క కృషి ఫలితంగా ఆవిర్భవించినటువంటి మెటీరియల్ ఇది. కాబట్టి ఇది ఒక స్టాండర్డ్ విలువలతో, స్టాండర్డ్ నియమ నిబంధనలతో తయారు చేయబడినటువంటి మెటీరియల్.
కనుక అప్డేటెడ్ వెర్షన్ ఏదైతే ఉందో ఈ అప్డేటెడ్ వెర్షన్ని మీరు తీసుకుని మీ యొక్క పోటీ పరీక్షల్లో విజయం సాధించే పయనాన్ని సులభతరం చేసుకోండి. ఈ చాప్టర్స్లో మీకు ఒక 2-3 చాప్టర్లు నేను చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఆధునిక భారతదేశ చరిత్ర ఏదైతే ఉందో ఆధునిక భారతదేశ చరిత్రకు సంబంధించి మనం చూసినట్లయితే చూడండి, కాన్స్టాంటినోపుల్ ఆక్రమణ దగ్గర నుంచి మొదలుపెట్టి ఈ యొక్క పోర్చుగీస్ వారి యొక్క రాక ఏదైతే ఉందో రాక, వీటన్నిటినీ కూడా ఇక్కడ ఇవ్వటం అనేటువంటి జరిగింది. రీసెంట్గా అంటే ఒక నెల రోజుల క్రితం జరిగినటువంటి తెలంగాణ constable లో అడిగినటువంటి అంశాలు చూడండి. నీలి నీటి విధానం మొట్టమొదటి పోర్చుగల్ గవర్నర్ ఈ యొక్క డి ఆల్మిడా ఎవరైతే ఉన్నాడో డి ఆల్మిడా ప్రవేశపెట్టినటువంటి నీలి నీటి విధానం ఏదైతే ఉందో ఈ నీలి నీటి విధానానికి సంబంధించి మనం ఒకసారి చూసినట్లయితే బ్లూ వాటర్ పాలసీ, ఇదిగోండి మన ఎగ్జామ్ మన మెటీరియల్లో ఆ బిట్. ఈ బిట్ సహజంగా అన్ని మెటీరియల్లో ఉంటుంది కదా సార్ అంటే దాంట్లోనే ఒక ఆప్షన్గా ఇచ్చినటువంటిది చూడండి. ఆల్బక్లర్క్ గోవాలో సతీ సహగమనాన్ని నిషేధించాడు. ఇది ఏ పుస్తకంలోని కూడా ఉండదండి. కావాలంటే చూడండి, మన మెటీరియల్ ఏదైతే ఉందో మన మెటీరియల్లో గోవాలో సతీ సహగమనాన్ని నిషేధించాడు ఆల్బక్లర్క్ అనే పాయింట్ని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, రాజధానిని కొచ్చిన్ నుండి పోర్చుగీస్ వాళ్ళు గోవాకి మార్చటము అనేటటువంటిది జరిగింది, ప్రధాన వర్తక కేంద్రాన్ని. ఇదిగోండి, సో ఆ పాయింట్ చూడండి, ఇక్కడ మన మెటీరియల్లో మెన్షన్ చేయడం జరిగింది. మీరు ఎంత స్టాండర్డ్ అంటే రీసెంట్గా జరిగినటువంటి ఎగ్జాముల యొక్క బిట్లు కూడా మన మెటీరియల్లో రావడం జరిగింది. అది కూడా ఈజీ బిట్లు కాదు, టఫ్ బిట్లు సైతం రావటం అనేటువంటిది జరుగుతుంది. ఓకే, మొన్న జరిగినటువంటి ఎగ్జామినేషన్స్లో చాలా వరకు బిట్లు మన మెటీరియల్లోంచి రావటం అనేది నిజంగానే చాలా గొప్ప విషయం అండి. అందువలనే చాలామంది విద్యార్థులకు పరీక్షలు జరిగిన తర్వాత మా మెటీరియల్ మీద నమ్మకం ఇంకా ఎక్కువ పెరిగింది. అందువలన మా బాధ్యత ఇంకా ఎక్కువ పెరగడంతో దీన్ని మళ్ళీ అప్డేట్ చేయటం అనేటటువంటిది జరిగిందండి. ఓకే, సో స్టూడెంట్స్ చూడండి, మన మెటీరియల్ ఏదైతే ఉందో మెటీరియల్ అయిన తర్వాత ఎగ్జామ్ ప్యాటర్న్లో వచ్చేటటువంటి క్వశ్చన్లు అంటే మీకు ప్రాక్టీస్ చేసుకోవడానికి క్వశ్చన్స్ని ఈ విధంగా ఇవ్వటం జరిగిందండి. నెక్స్ట్ చూడండి, ఇది అయిన తర్వాత మనకి ఈ యొక్క గతంలో వచ్చి అడిగినటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో, questions asked in the previous examinations, గతంలో అడిగినటువంటి ప్రశ్నలు, రీసెంట్గా 2022 తెలంగాణ ఎస్ఐ ప్రిలిమినరీలో జరిగినటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రశ్నలన్నింటినీ కూడా ఇక్కడ ఇవ్వటం అనేటువంటి జరిగిందండి. సో కాబట్టి విద్యార్థులకు ఎస్ఐ constable ఉద్యోగానికి కావచ్చు, మిగిలిన కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కావచ్చు, పూర్తి స్థాయిలో న్యాయం చేయటం కోసం, పూర్తి స్థాయిలో వారికి ఉపయోగపడడం కోసం శ్యామ్ గారి నాయకత్వంలో ఈ యొక్క మెటీరియల్ చాలామంది అధ్యాపకులు కష్టపడి తయారు చేసినటువంటి మెటీరియల్ కాబట్టి విద్యార్థులు దీన్ని ఉపయోగించుకోండి. నెక్స్ట్, మధ్యయుగానికి సంబంధించి భారతదేశ చరిత్రలో కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి అన్ని విభాగాలను కూడా కవర్ చేయడం జరిగిందండి. ఓకే, రీసెంట్గా తెలంగాణలో అడిగినటువంటి క్వశ్చన్, కలహానుడి యొక్క రాజతరంగిణి ఏదైతే ఉందో కలహానుడి యొక్క రాజతరంగిణిని మ్యాచింగ్లో అడగడం జరిగింది. చాంద్ బర్దా యొక్క పృథ్వీరాజ్ రాసో అడగడం జరిగిందండి. కల్నల్ టాడ్ యొక్క అనల్స్ ఆఫ్ రాజస్థాన్ అడగడం జరిగిందండి. సో మీకు కూడా జస్ట్ ఇప్పుడే మీకు ఆ క్వశ్చన్ కూడా చూపించేస్తాను చూడండి. సో మన మెటీరియల్ నుంచి క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి అనేటటువంటి విషయం మీకు క్లారిటీ అనేటటువంటిది ఉండడం జరుగుతుందండి. చూడండి, ఇదిగో. సో వాడు రాజతరంగిణి, పృథ్వీరాజు రాసో ఇవేవైతే ఉన్నాయో వీటిని మొన్న జరిగిన రీసెంట్గా జరిగినటువంటి ఎగ్జామ్లో అడగడం జరిగింది. వాటన్నిటికీ ఆన్సర్లో మన మెటీరియల్లో ఉండడం అనేటువంటిది జరిగిందండి. కాబట్టి విద్యార్థులారా, ఈ ఆలోచనలతో అంటే ఎలాగైనా విద్యార్థిని విజేతగా మార్చాలి, ఉద్యోగిగా మార్చాలి అనేటువంటి తపనతో రూపొందించబడినటువంటి మెటీరియల్ ఇది. ప్రాచీన యుగానికి సంబంధించి మనం ఒకసారి చూసినట్లయితే నూతన మతాల ఆవిర్భావము, నూతన మతాల ఆవిర్భావము అనేటటువంటిది జైన మతం, బౌద్ధ మతం, అజీవక మతం, ఈ మతాల ఆవిర్భావానికి సంబంధించి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా క్లియర్ కట్గా ఇవ్వటం అనేటటువంటిది జరిగిందండి. ఓకే, సో ఆ మతాల యొక్క టోటల్ అప్డేట్ చేయటం అనేటువంటిది జరిగిందండి. ఆ మతాల ఆవిర్భావం తరువాత మీకు దానికి సంబంధించి ప్రాక్టీస్ చేసుకోవడానికి ప్రాక్టీస్ బిట్లు అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, అంతేకాకుండా ప్రతి చాప్టర్ అవసరమైన చోట ఆ చాప్టర్లో ఉన్న మొత్తం సమాచారాన్ని సింపుల్గా ఒక టేబుల్ రూపంలో కూడా ఇక్కడ మీకు ఇవ్వటం జరిగింది. 4 బౌద్ధ మత సమావేశాలు, వాటిని నిర్వహించిన రాజులు, జరిగిన ప్రదేశాలు, అధ్యక్షత వహించినటువంటి వ్యక్తులకి సంబంధించి సహజంగా ఎగ్జామ్స్లో బిట్ అడుగుతూ ఉంటాడు. సో అందుకని చెప్పి ఈ 4 బౌద్ధ మత సమావేశాలలో ఏం జరిగాయి? మొదటి బౌద్ధ మత సమావేశం అజాతశత్రువు, రెండవది కాలశోకుడు, మూడవది అశోకుడు, నాలుగవది కనిష్కుడు. ఈ సమావేశాలు ఒకటి రాజగృహ, తర్వాత వైశాలి, పాటలీపుత్రం, కాశ్మీర్లో కుందావనం. సో వీటి యొక్క అధ్యక్షులు మహాకాశ్యాపుడు, సవకామి, మొగ్గలిపుత్రతిష్య, అదేవిధంగా వసుమిత్రుడు, ఉపాధ్యక్షుడు అశ్వఘోషుడు నాలుగో దానికి. ఈ యొక్క బాక్స్ మీద ఏదో ఒక బిట్టు ఏదో ఒక విధంగా తగులుతూ ఉంటుంది ప్రతి ఎగ్జామ్లో. అందువలన విద్యార్థులకు మొత్తం సమాచారాన్ని ఒక బాక్స్ రూపంలో అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ విధంగా రూపొందించటం అనేటటువంటిది జరిగింది. ఓకే, నెక్స్ట్, ఇక మీకు మెటీరియల్ చదివేసిన తర్వాత మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి ప్రాక్టీస్ బిట్లు అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. ప్రాక్టీస్ బిట్లు ఇచ్చిన తర్వాత మీకు ఆ బిట్లకు సంబంధించి ప్రీవియస్లో అడిగినటువంటి క్వశ్చన్స్, ప్రీవియస్ క్వశ్చన్స్ అంటే ఎప్పుడో గతంలో అయిపోయినటువంటి క్వశ్చన్లు కాకుండా రీసెంట్ ఎగ్జామ్లో జరిగినటువంటి ప్రశ్నల్ని కూడా పొందుపరచడం అనేటటువంటి జరిగిందండి. కాబట్టి ఇది మీరు తెలుసుకోవలసినటువంటి ఈ మెటీరియల్ యొక్క ప్రాధాన్యత ఏదైతే ఉందో, ఈ మెటీరియల్ యొక్క ప్రాధాన్యత దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. నెక్స్ట్, అంతేకాకుండా ఈ మెటీరియల్లో ఉన్న మరో ముఖ్యమైన అంశం ఏంటంటే, ప్రాచీన భారతదేశ చరిత్ర మొత్తం పూర్తయిన తర్వాత ఇంగ్లీష్లో ఉన్నటువంటి సివిల్ సర్వీస్ స్టాండర్డ్లో ఉన్నటువంటి కొన్ని పుస్తకాల నుండి స్టాండర్డ్ బిట్లను సేకరించి వాటిని తెలుగులోకి అనువదించి ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించి దాదాపు ఒక 500 బిట్లు ప్రాచీన భారతదేశ చరిత్ర తరువాత పెట్టడం జరిగింది. మధ్యయుగం తరువాత కూడా అలాగే ఇంగ్లీష్ మీడియం పుస్తకాలులో ఉన్న కీలకమైనటువంటి బిట్లను తెలుగులోకి అనువదించి పెట్టడం జరిగింది. ఆధునిక భారతదేశ చరిత్రకు కూడా అలాగే పెట్టడం జరిగింది. ఈ విధంగా మొత్తం మెటీరియల్ను 323 పేజీలలో మీకు పూర్తిగా అందించటము అనేటటువంటిది జరుగుతుందండి. కాబట్టి విద్యార్థులారా, మేం చెప్పడం కాదు, ఒకసారి మా మెటీరియల్ని చూడండి, చూసి దీని స్టాండర్డ్ ఏదైతే ఉందో ఈ స్టాండర్డ్ని మీరు తెలుసుకోండి. తెలుసుకుని దీని నుండి మీరు ప్రయోజనం పొందండి. మీరు ఈ మెటీరియల్ ద్వారా ప్రయోజనం పొంది ఉద్యోగం సంపాదించారంటే ఆ ఉద్యోగం మేము సంపాదించిన ఉద్యోగంలాగే ఆనందపడతాం. కాబట్టి shyam institute యొక్క మొట్టమొదటి ఆశయం, చిట్ట చివరి ఆశయం ఒకటే, మిమ్మల్ని గెలిపించడం, ఉద్యోగిగా తీర్చిదిద్దడం. సో మా ప్రయత్నం ఏదైతే ఉందో మా ప్రయత్నాన్ని మీరు గుర్తించండి. గుర్తించి మేం పడ్డ శ్యామ్ గారి నాయకత్వంలో రూపొందించబడినటువంటి ఈ మెటీరియల్ యొక్క విలువను మీరు తెలుసుకోండి. మీరు ఉద్యోగం సాధించి విలువైన వ్యక్తులుగా మారండి. మారతారని ఆశిస్తున్నాను. Thank you.